హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి రవ్వ పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. Healthy food and healthy diet food also. ఎవరైనా డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసుకొని తింటే అండ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను అనమాట, ఈక్వల్ క్వాంటిటీలో. నేనైతే రెండు కలిపి మిక్స్ చేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేగనిచ్చుకోవాలన్నమాట పెసరపప్పుని అండ్ గోధుమ రవ్వని. విడివిడిగా కుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు విడివిడిగా ఫ్రై చేసేసుకోవచ్చు. రెండు కలిపి కుక్ చేసేసుకుంటే మనకేంటంటే ఫ్లేవర్ కూడా, ఆ పెసరపప్పు ఫ్లేవర్ కూడా గోధుమ రవ్వకి పట్టి చాలా బాగుంటుంది. సో నేను రెండు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి దోరగా మధ్య మధ్యలో తిప్పుకుంటా వీటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. గోధుమ రవ్వని అండ్ పెసరపప్పుని నేను ఫ్రై చేసేసుకొని కుక్కర్లో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు నేను పెసరపప్పు తీసుకున్నా కాబట్టి 1:2 రేషియోలో 4 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకొని నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు నేను కుక్ చేసేసుకున్నాను. ఈలోపు అది కుక్ అయ్యేలోపు నేను ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసుకొని పోపు దినుసులు అన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం ఎక్కువగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా ఒక 5-6 చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని నేను యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం కుక్కర్లో పెట్టుకున్న పెసరపప్పు అండ్ గోధుమ రవ్వని చెక్ చేసుకుందాము. 3 విజిల్స్ వచ్చి ఒక 5 మినిట్స్, 5 to 10 minutes అనేది నేను అలాగే వదిలిపెట్టాను అనమాట. పర్ఫెక్ట్గా ఇలా అయితే కుక్ అయిపోయింది. కొంచెం నేను ఇప్పుడు జీడిపప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. గోధుమ రవ్వ అండ్ పెసరపప్పు అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. సో నేను వాటిని ఒకసారి ఏం చేశానంటే వాటర్ ఏమి యాడ్ చేయకుండా అందులో ఉన్న దాంట్లోనే మొత్తం ఒకసారి స్మాష్ లాగా చేసుకున్నాను. అంటే గట్టిగా కాదు, జస్ట్ ఒకసారి తిప్పుకున్నాను అనమాట మొత్తం కలిసేంత వరకు. ఎందుకంటే మనకి పెసరపప్పు కొంచెం ఉంటుంది కదా, పెసరపప్పు మొత్తం బాగా మనకి రవ్వకి మిక్స్ అయితేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అందుకని బాగా మిక్స్ చేసేసుకొని నేను ముందలుగా మనం ఫ్రై చేసేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వాటన్నిటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత నేను ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకున్నాను అనమాట. లాస్ట్లో ఇంకా దించుకోబోయే ముందర నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకున్నాను. దీనికి బెస్ట్ కాంబినేషన్ అయితే పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్ అనేది ట్రై చేయండి. Rava pongali best combination and డైట్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నేను రీసెంట్గా మన ఛానల్లో పికిల్స్ అనేవి పోస్ట్ చేసేసాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.